హలో డియర్స్, మీ వాల్యుబుల్ టైం నుండి ఫ్యూ మినిట్స్ మాకు కూడా ఇవ్వండి కదా. సో ఈరోజు పల్లవరంలో జరిగే ఎవ్రీ ఫ్రైడే జరిగే సంత గురించి కంప్లీట్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. సో చాలా బాగుంటుంది, చివరి వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ఇక్కడ ఏ టు జెడ్ ఎవ్రీథింగ్ అవైలబుల్గా ఉంటుంది. చీప్ అండ్ బెస్ట్ క్వాలిటీలో కనిపిస్తుంది అనమాట మనకి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, మన తెలుగు వాళ్ళు ఎవరైనా చెన్నైలో ఉంటే కొనుక్కోవచ్చు, లేదా ఎప్పుడైనా చెన్నై వస్తే విజిట్ చేయడానికి ట్రై చేయండి. సో ఇంటి నుండి మేము స్టార్ట్ అయిపోయాం. స్టార్టింగ్ అయితే మనం ఎంట్రన్స్లోనే ఇలా రెండు వైపులా మొక్కలతో మనకి ఎంట్రన్స్ కనిపిస్తుందన్నమాట. చాలా వెరైటీస్ ఆఫ్ ప్లాంట్స్ ఉంటాయి. నాకు ఇది ఏం మొక్కలో తెలీదు, సో అందుకే కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించి బాగా చూస్తున్నాము. పిల్లలకు కూడా బాగా నచ్చాయి. ఫ్లవర్ ప్లాంట్ అనమాట, అందరూ దేవుళ్ళకి పెట్టుకోవచ్చు అన్నారు ఆ ఫ్లవర్స్. సో చూస్తున్నారు కదా, బెడ్షీట్స్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ ఇక్కడ ఇది దొరుకుతుంది ఇది దొరకదు అనడానికి లేకుండా అన్నీ ఒకటే ప్లేస్లో దొరుకుతాయి అండ్ చీప్ ప్రైస్లో కూడా దొరుకుతాయి. అస్సలు క్రౌడ్ ఉంటుంది, భయంకరమైన క్రౌడ్ ఉంటుంది ఇక్కడ. సో చూసేయండి, చూస్తున్నారు కదా, రోజెస్ ఎవ్రీథింగ్, ఎన్ని రకాల ప్లాంట్స్ ఉంటాయంటే అన్ని ప్లాంట్స్ ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంటాయి, అవి కూడా చీప్ ప్రైస్లో. సో డెఫినెట్గా నియర్ బై ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మిస్ చేసుకోకండి, చాలా బాగుంటాయి. ఇక పెట్స్ విషయానికి వస్తే ఇక్కడ నుండి స్టార్టింగ్ సెక్షన్ అంతా పెట్స్ ఉంటాయి. సో అది మీకు కొంచెం లేట్గా చూపిస్తాను నేను. నేను ఆపోజిట్ సైడ్ వెళ్తున్నాను. ఇక్కడ వచ్చేసి బర్డ్స్ సెక్షన్ చూస్తున్నారు కదా, సో మెనీ బర్డ్స్ అన్నమాట. Like budgies, parrots, everything everything అవైలబుల్గా ఉంటాయి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది ఎగ్జాక్ట్లీ ప్రైస్ డీటెయిల్స్ కావాలంటే నాకు కామెంట్స్లో చెప్పండి. నేను మళ్ళీ మీకోసం డీటెయిల్డ్గా ఓన్లీ పెట్స్ వరకు ప్రైస్ ఎంత, ఏంటి, ఏమేమి అవైలబుల్గా ఉన్నాయి అనేది క్లియర్ వీడియో చేస్తాను. ఇక్కడైతే సంత మొత్తం ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేస్తున్నాను, బట్ నడవలేక కొంతవరకే చూసేసి వచ్చేసాం. చూస్తున్నారు కదా ఎంత కలెక్షన్ ఉందో. ఫిషెస్ కూడా దొరుకుతాయి, చెప్పాను కదా, ఎవ్రీథింగ్ ఉంటుంది. పెట్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. అండ్ అలాగే ఇక్కడ షాప్ వాళ్ళు కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అండ్ బిజినెస్కి ఎక్కడ కోపం కానీ ఏమీ ఉండదు. అన్నీ మనం కొననివ్వండి కొనకపోనివ్వండి అన్నీ చూడ్డానికి అలో చేస్తారు. సో చాలా ఫ్రెండ్లీగా ఉంటారనమాట.
ఇక్కడ చూస్తున్నారు కదా, పీజియన్స్ అనమాట. Different different types of pigeons. ఆఖరికి చికెన్స్ కూడా దొరుకుతున్నాయి చూడండి. కాక్ కాక్టోస్ ఉన్నాయి ఇక్కడ, కాక్టైల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అన్ని రకాల బర్డ్స్ ఉంటాయి. ఈ లైన్ కనిపిస్తుంది కదా, వస్తున్నారు, ఈ లైన్ లైన్ బర్డ్స్ ఉంటాయి అన్నమాట. సో కొంచెం ముందుకు వెళ్తే ఆ లైన్ డాగ్స్ ఉంటాయి. అలా ర్యాబిట్స్ వస్తూనే ఉంటాయి మనం వెళ్తూ ఉంటే. చూస్తున్నారు కదా పప్పీస్ ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇక్కడ ఓన్లీ బ్రీడర్స్ అలానే కాకుండా సొంత, ఇప్పుడు మనం పెట్ కొనుక్కున్నాము, మన పెట్కి బేబీస్ పుడతాయి, అలా బేబీస్ని కూడా తీసుకొచ్చి సేల్ చేస్తారు. సో అందుకే మనకు అంత తక్కువ ప్రైస్కి దొరుకుతాయి అన్నమాట. ఇప్పుడు నేను అఫ్కోర్స్ నేను ఒక ఒక డాగ్ని పెంచుకుంటున్నాను ఫర్ సపోజ్, ఆ డాగ్కి బేబీస్ పుట్టాయి, ఆ బేబీస్ని కూడా నేను ఉంచుకోలేను కదా, సో అలా బేబీస్ని కూడా తీసుకొచ్చి అమ్ముతారనమాట. చూస్తున్నారా చూడండి, ఎలుకలు, ష్రింప్, ఇక ఒకటి కాదనమాట, అన్నీ దొరుకుతాయి. ఫిషెస్లో అయితే ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. మాకైతే బేటా ఫిషెస్ నచ్చాయి, బేటా ఫిష్ని తెచ్చుకుందాం అనుకున్నాం. బట్ ఆల్రెడీ ఇంట్లో అక్వేరియంలో ప్లాంటెడ్ అక్వేరియంకి సూటబుల్ అయ్యే ఫిషెస్ కొన్ని వేసాము, అవి ఉన్నాయి. సో అందుకే బేటా ఫిష్ని ఎప్పుడూ సపరేట్గా మెయింటైన్ చేయాలి. బౌల్లో పెట్టుకోవచ్చు కానీ పిల్లలు ఉన్నారు కదా, చిన్నపిల్లలు కదిలిస్తూ ఉంటారబ్బా. ఈ క్యాట్ చూసారా, ఈ క్యాట్ క్రేజీ ఉంది అసలు, అది పరిగెత్తేస్తుంది. ఎంత ఎంటర్టైన్ చేసిందో అందరినీ, వచ్చిన వాళ్ళని. ఆ క్యాట్ చివరికి దొరికేసింది అనమాట, పట్టుకున్నారు. వీడియో తీద్దాం అనుకున్నాను బట్ అది ఒక చోట ఆగట్లేదు, పరిగెత్తి పరిగెత్తి అన్నయ్య ఎలాగోలా కష్టపడి పట్టుకున్నారు. చూడండి క్యాట్స్లో కూడా చాలా కలెక్షన్స్ ఉంటాయి, సూపర్గా అనిపిస్తాయి అన్నమాట. మేము నైట్ టైం వెళ్ళాం, డేలో వెళ్తే ఇంకా బాగుంటుంది. మార్నింగ్ మార్నింగ్ వెళ్ళామంటే ఇంకా చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. Early morning four o'clock నుండే స్టార్ట్ అయిపోతుంది. బట్ మేమైతే నైట్ వెళ్ళాము. ఆ టైంలో కనుక ఫైవ్ టు సిక్స్ ఆ టైంలో మనం వెళ్తే ఇంకా చాలా ఎక్కువ కలెక్షన్ ఉంటుంది. ఇప్పటికి కొంతవరకు అయిపోయి ఉండడం వల్ల ఇలా కనిపిస్తుంది లైట్ లైట్గా, బట్ ఫుల్గా పెట్టేస్తారు. మనకి పెట్స్కి అండ్ ఏం కొనాలన్నా కూడా ఇది బెస్ట్ ప్లేస్ అన్నమాట. చూసారా ర్యాబిట్స్ ఎంత క్యూట్గా ఉన్నాయో. మా పిల్లలు అయితే సూపర్గా ఎంజాయ్ చేశారు. కొనుక్కోవడం కోసం వెళ్ళడంతో పాటు ఇది విజిట్ చేయొచ్చు కూడా, చాలా బాగుంటుంది. క్యాట్స్ చూడండి ఎంత బాగున్నాయో. మాకైతే ఎవ్రీ ఫ్రైడే మేము ఏదో ఒకటి ఇంట్లో నీడ్స్ అయినా ఉంటాయి కదా, సో వెళ్తూ ఉంటాం. మ్యాక్స్ వెళ్తాము, ఎప్పుడన్నా ఒకసారి వెళ్ళలేకపోతే వదిలేస్తాం అనమాట. అంటే అందరం వెళ్ళకపోయినా ఫ్యామిలీతో అట్లీస్ట్ చిన్ను వెళ్ళడమో లేకపోతే నేను వెళ్ళడమో ఆటోకి అలా చేస్తాను. అక్కడైతే ఒక డాగ్ చూశాను, డాట్స్ డాట్స్గా ఎంత బాగుండిందో. ఇదేంటో నాకు తెలియదు కానీ భలే ఉంది, అంత పెద్దగా ఉంది, పొడి చేస్తుందేమో వెళ్ళొద్దు అంటున్నారు చిన్ను, బట్ అది చాలా ఫ్రెండ్లీగా ఉంది, పొడవడం అలా ఏం లేదు.
ధనిష్కాకి సూపర్గా నచ్చింది. ఈ పప్పీస్ చూసారా ఎంత క్యూట్ ఉన్నాయో, వాటిని ఇంటికి తీసుకెళ్ళిపోవాలనిపించింది. బట్ మేము చెన్నై నుండి తెనాలి వెళ్తూ ఉంటాం కదా, సో ఇంట్లో ఉండము. అలాంటి టైంలో పాపం వాటికి చాలా ప్రాబ్లం అవుతుంది కదా, ఎవరికని చెప్తాము. అందుకే మా పిల్లలకి చాలా నచ్చాయి. ఎంత క్యూట్ క్యూట్ పప్పీస్ ఉన్నాయో, ఎంత హ్యాపీగా అనిపిస్తుందో వాటిని చూస్తుంటే. మేము ఇక్కడ నుండి బర్డ్స్ కొనుక్కున్నాము. ఆ బర్డ్స్కి ఏంటంటే జస్ట్ మెయింటెనెన్స్ తక్కువ అనమాట. If in case మనం ఎక్కడికైనా ఊర్లు వెళ్తున్నప్పుడు త్రీ డేస్ అలా వదిలేసినా వాటికి ఏం కాదు, ఫుడ్ పెట్టేసి వెళ్తే సరిపోతుంది. వాటర్ అండ్ ఫుడ్ అడిక్వేట్గా ఇస్తే సరిపోతుంది, అవి మేనేజ్ చేసుకుంటాయి. సో వాటిని ఉంచుకున్నాం. ఇంకా ఫిషెస్ అంటారా, అక్వేరియం షాప్ ఉంది ఇంటి దగ్గర తెలిసిన వాళ్ళు. సో వాళ్ళకి పర్ డేకి ఒక ట్వంటీ థర్టీ రూపీస్ అలా ఇచ్చామంటే వాళ్ళు ఉంచుకుంటారు. కానీ డాగ్స్ని ఎవరు ఉంచుకుంటారు చెప్పండి. సో అందుకే మాకు ఇష్టం ఉన్నా కానీ డాగ్ని పెంచుకోలేకపోతున్నాం. బట్ చూస్తున్నాం, ఎవ్రీ వీక్ కుదిరినప్పుడల్లా చూసి హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటాం. వాటిని టచ్ చేస్తుంటే అదో హ్యాపీనెస్. ఇక్కడ చూస్తున్నారా ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో, చాలా ఐటమ్స్ కనిపిస్తాయి మీకు. ఏ టు జెడ్ అనమాట. ఇంకా ఈ మార్కెట్ ఏ టు జెడ్ దొరుకుతాయి ఈ సంతలో. చూడండి కుప్పలు కుప్పలు పోసారు, చూసారా ఎలా కుప్పలు పోసారో, చాలా ఉన్నాయి. ఇక్కడ చూడండి స్టీల్ సామాన్లు కింద కుప్ప పడేశారు. ఎన్ని ఉన్నాయో చూడండి, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, ఎంత డిఫరెంట్ కలెక్షన్స్ దొరుకుతాయో. ఇవి చూస్తున్నారు కదా గార్లిక్, ఎంత పెద్ద పెద్ద గార్లిక్ ఉన్నాయో. అవి just one kilo seventy rupees అలా దొరుకుతున్నాయి. ఎంత చీప్ ప్రైస్ చూస్తున్నారా. అసలు మేము వెజిటబుల్స్ కొనాలన్నా, ఉప్పులు పప్పులు దాల్స్ పల్సెస్ ఇలాంటివి ఏం కొనాలన్నా కూడా ఇక్కడే కొంటామన్నమాట. చూడండి సైకిల్స్, టేబుల్స్ ఒక్కటి కాదు. ఇదిగో పప్పిని కొనుక్కెళ్తున్నారు ఒకళ్ళు, చూసారా, అలా కొనుక్కెళ్ళిపోతూ ఉంటారు. ఎంతమంది క్రౌడ్ వస్తుందో. ఇది ఇంకా క్లోజింగ్ టైం కాబట్టి ఇట్లా ఉండింది. మేము వెళ్ళింది అంత క్రౌడ్లో పిల్లలతో వెళ్ళడం కష్టం అవుతుందని చెప్పి మేము క్లోజింగ్ టైంలో వెళ్ళాము. టూ మచ్ కలెక్షన్ ఉంటుంది, ఇది ఉంటుంది ఇది ఉండదు అనకుండా అన్నీ ఉంటుంది. మేము ఇక్కడ నుండి చాలా మొక్కలు కూడా కొనుక్కున్నాం, ఎందుకంటే forty rupees, fifty rupees, sixty rupees అలా దొరుకుతాయి కాబట్టి సో మేము కొంటూనే ఉంటాం. ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి, రెంటెడ్ హౌస్ కదా, సో కొంచెం కష్టం పెట్టుకోవడం, అందుకే మాకు వీలైనంత పెట్టుకున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా గోరింటాకు వేయించా అన్నాను కదా, అది ఇక్కడే అనమాట. గ్రీష్ చాలా ఇష్టపడుతుంది. అండ్ అలాగే ఆ గోరింటాకు వేయించిన తర్వాత అక్కడ ఏదో ఒక డ్రింక్ అమ్ముతున్నారబ్బా, హాట్గా మిల్క్, పట్టుపాలను సంథింగ్ ఏదో పేరు చెప్తున్నారు, కానీ సూపర్ టేస్ట్ అయితే ఉంది. ఇలాంటి ప్లేసెస్కి ఎప్పుడైనా వచ్చినప్పుడు అక్కడ దొరికే డిఫరెంట్ ఫుడ్ని ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఇలా గోరింటాకు వేయించుకున్న తర్వాత మేము అది తాగేసి ఇంటికి వెళ్ళాం. టేస్ట్ అయితే అవసరం ఉంది, మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి ఎప్పుడైనా అవి మీకు కనిపిస్తే.
Thank you very much for watching. ఇక్కడ వరకు ఎవరైనా చూసారు అంటే మీరు నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళనమాట. సో మీకు చాలా చాలా thanks. And me valuable time నుండి ఫ్యూ మినిట్స్ మాకు టైంని స్పెండ్ చేసి చూస్తున్నందుకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఇంకా ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అని నాకు కామెంట్స్లో చెప్పండి, చేస్తాను. Thank you very much for watching. Already షార్ట్స్లో ఈ వీడియో కొంతమంది చూసే ఉంటారు, బట్ ఇక్కడ ఎందుకు పోస్ట్ చేశాను అంటే ఇది కూడా ఇక్కడే వేయించుకున్నామని తెలుస్తుంది కదా, సో అందుకని నేను పోస్ట్ చేశాను అనమాట. ఎవరికైనా యానిమల్స్ అక్కడ ఉన్నటువంటి పెట్స్ గురించి ఏమైనా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ కావాలంటే నాకు కామెంట్స్లో చెప్పండి.